Dear students and parents, welcome to Dr TCS Career Guide. Students and parents, JEE Mains results అనేది వచ్చిన తర్వాత సో చాలామందితో ఫోన్లో మాట్లాడాను, చాలా డేటా అనేది కూడా తెప్పించుకోవడం జరిగింది. ఎందుకంటే ఈసారి 27, 29 ఎవరైతే ఈ 4 షిఫ్ట్లో రాసినటువంటి స్టూడెంట్స్ యొక్క బ్యాడ్ లక్ ఏందనేది మీ విత్ డేటాతో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో అదేవిధంగా ఏదైతే మిగతా జరిగినటువంటి 6 షిఫ్ట్లలో ఉన్నటువంటి మార్క్స్ పర్సంటైల్, అదేవిధంగా 27, 29 సో ఎవరైతే రాశారో వాళ్ళ యొక్క పిల్లల యొక్క మార్క్స్ పర్సంటైల్ కనుక మీరు చూసినట్లయితే మరి ఈసారి ఎన్టీఏ మరి చూసుకుందో మరి చూసుకోలేదులే కానీ సో కొన్ని మిస్టేక్స్ అయితే జరిగినాయని చెప్పుకోవచ్చు అనమాట. సో దీన్ని మనం స్టూడెంట్స్ యొక్క బ్యాడ్ లక్ అనే చెప్పుకోవాలన్నమాట. సో ఆ విషయాలన్నీ కూడా మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం. Only 30% ఆఫ్ the people మాత్రమే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేశారు, మిగతా 66% ఇంకా సబ్స్క్రైబ్ చేయట్లేదు. చేసినట్లయితే ఒక ఎంకరేజ్గా ఉంటుంది కాబట్టి సో మీ అందరూ కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ అందిస్తున్నటువంటి skill test and career guidance test, అది 8th class and above students కొరకు, 10th class కాబోతున్న వారికి, ఇంటర్మీడియట్ కాబోతున్న వారికి పనికొస్తుంది. మీ పిల్లల యొక్క స్కిల్స్ మీరు తెలుసుకోండి. అదేవిధంగా ఈ యొక్క కౌన్సిలింగ్ గైడెన్స్ ఏదైతే ఉందో జరుగుతున్న రేపు రాబోయే JEE mains counselling కావచ్చు, ఎంసెట్, ప్రైవేట్ యూనివర్సిటీ యొక్క కౌన్సిలింగ్ యొక్క అడ్వైజెస్ గైడెన్స్ నా నుంచి మీరు కావాలనుకున్నట్లయితే నా watsapp నెంబర్కి సంప్రదించవచ్చు. కేవలం ఆ నెంబరు Skill Test కొరకు, అదేవిధంగా career guidance and counselling guidance కొరకు మాత్రమే, వారు మాత్రమే నన్ను కాంటాక్ట్ చేయండి. ఓకే స్టూడెంట్స్, సో ఇప్పుడు మీకు డేటా చూపిస్తాను. ఇది డేటా అంతా కూడా లాస్ట్ 10 షిఫ్ట్స్లో జరిగినటువంటి డేటా అనమాట. మీరు ఇక్కడ చూడండి, ఇక్కడ సో 99.9 పర్సెంటేజ్కి మార్క్స్ అనేది పెద్ద డిఫరెన్స్ అనేది లేదు, దాన్ని మనం ఒప్పుకోవచ్చు. బట్ ఏదైతే 99 పర్సెంటేజ్ ఇక్కడ మీరు చూడండి రెడ్ కలర్లో ఇచ్చాను, ఇంకోటి వచ్చేసి మీకు వేరే కలర్లో ఇచ్చాను అనమాట. మార్క్స్ కూడా ఇక్కడ మీరు తీసుకున్నట్లయితే దాదాపు అన్నిటిని నేను చూశాను అనమాట. ఇక్కడ డిఫరెన్స్ అనేది మాత్రం 62 ఉందన్నమాట. అంటే ఇక్కడ ఒక చూడండి, ఇక్కడ ఒక లైన్లో మీకు ఇచ్చాను నేను. 99 పర్సెంటేజ్ రావడానికి 27th morning 236 marks వస్తే, అదేవిధంగా ఫిబ్రవరి ఫస్ట్ ఈవినింగ్ షిఫ్ట్లో 174 అనమాట. అంటే మార్నింగ్ షిఫ్ట్లో చూసుకుంటే 162, అంటే నియర్లీ 72 మార్క్స్ డిఫరెన్స్ అనేది ఉందన్నమాట. ఇక్కడ నేను నాకు వచ్చినటువంటి శాంపిల్స్ ప్రకారం ఈ ఇన్ఫర్మేషన్ నేను ఈ యొక్క డేటాను రెడీ చేశాను. బట్ కొన్ని కేసెస్లో అయితే 80 మార్క్స్ డిఫరెన్స్ అనేది కూడా ఉందన్నమాట. ఇట్లా కూడా నాకంటే ఇక్కడ చూడండి మీరు, ఇక్కడ January 27 morning evening, 29 morning evening చాలామందికి ఎక్కువ స్కోర్ వచ్చింది. బట్ ఇక్కడ రైట్ సైడ్లో చూడండి, ఇక్కడ మీరు ఇక్కడ తీసుకున్న శాంపిల్స్లో ఇక్కడ చూడండి ఏ ఒక్క షిఫ్ట్ కూడా అంటే ఇక్కడ అన్నీ కూడా పెద్ద టఫ్ షిఫ్ట్లు అయితే లేవు, ఒకటి రెండు ఉండి ఉండొచ్చు కానీ ఇక్కడ అన్నీ కూడా టఫ్ షిఫ్ట్ అనేది లేవు అనమాట. కానీ ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు మార్క్స్ అనేది ఎక్కువ ఉన్నా కానీ మీకు పర్సంటేజ్ అదేవిధంగా తక్కువగానే ఉంది. ఇక్కడ తక్కువ వచ్చినా కానీ పర్సంటేజ్ మాత్రము ఎక్కువ వచ్చిన వాళ్ళతో ఈక్వల్గా ఉందన్నమాట. అంటే మీరు అనొచ్చు నార్మలైజేషన్ చేస్తారు కదా సార్ అని చెప్పేసి, కానీ ఇట్లా వరుసగా అన్ని షిఫ్ట్లు అనేది అయితే టఫ్ అయితే రాలేదు. ఇక్కడ అన్ని షిఫ్ట్లు కూడా ఈ మరీ టఫ్ రాలేదు, ఈజీగా రాలేదు అనమాట. కాకపోతే ఇక్కడ క్లియర్ కట్గా మనకు జరుగుతుంది ఏంటంటే ఎన్టీఏ అనేది ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నప్పుడు ఎక్కువ నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్, నేను ఎంక్వైరీ చేసినప్పుడు కానీ నేను ఫర్దర్గా కొంతమందితో మాట్లాడినప్పుడు నాకు తెలిసిన విషయం ఏంటంటే, ఏదైతే 27, 29 ఉందో దాదాపు ఇక్కడ మీకు 65% ఆఫ్ the students ఆ రోజు అక్కడ రాయటం జరిగిందనమాట. సో నార్మల్గా ఎప్పుడైనా కానీ ఎన్టీఏ అనేది 10 షిఫ్ట్లలో కూడా ఈక్వల్గా డివైడ్ చేసి స్టూడెంట్స్ని ఇవ్వాల్సి ఉంటుంది. అలా కాకుండా సో ఫస్ట్ 2 డేస్లో ఎస్పెషల్గా 27thనే మీకు దాదాపు 3 లక్షల మంది పిల్లలు అనేది రాశారనమాట. అంటే 1.2 ల్యాక్స్ బదులు మీకు 3 ల్యాక్స్ అనేది రాయడం జరిగింది. సో ఇక్కడ కూడా మీరు చూడండి, యావరేజ్ స్కోర్ కనుక తీసుకున్నట్లయితే 27, 29 ఇక్కడ మార్క్స్ పెట్టాను నేను మీకు ప్రతి ఒక్క, అంటే అదేవిధంగా సెకండ్ ఉన్నాయో మనకి సెకండ్ 6 షిఫ్ట్లు అయితే ఉన్నాయో మీకు మినిమం 40 మార్క్స్ డిఫరెన్స్ ఉందన్నమాట సేమ్ పర్సంటేజ్కి. ఇంత డిఫరెన్స్ అయితే ఎప్పుడు రాలేదని చెప్పేసి మనకు ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉంటారో JEE mains and advance coaching ఇస్తున్నటువంటి ఫ్యాకల్టీ వాళ్ళతో కూడా డిస్కస్ చేసి ప్రిపేర్ చేసినటువంటి ఇన్ఫర్మేషన్ అనమాట. ముఖ్యంగా ఇప్పుడు మనం అంటే ఇప్పుడు ఏం చేయలేము, ఎంత పెద్దవాళ్ళ చేతిలో ఉన్న విషయం అనమాట. బట్ ఫైట్ చేసేట వాళ్ళు చేస్తున్నారు. సో ఏంది మీకు ఎందుకు చెప్తున్నా అంటే కొంతమంది పేరెంట్స్ స్టూడెంట్స్ డిసప్పాయింట్ అయ్యారు అనమాట. ఏమని, మీ ఇంత బాగా చదివినా కానీ మాకు ఇంత పర్సంటేజ్ వచ్చిందని చెప్పేసి. ఇక్కడ మీ తప్పు కంటే నాన్న ఇక్కడ ఎన్టీఏ చేసినటువంటి మిస్టేక్, మరి వాళ్ళు చూసుకొని చేశారో పొరపాటున జరిగిందో కానీ 27, 29 రాసినటువంటి స్టూడెంట్స్కి మాత్రం కొంచెం అన్యాయం అయితే జరిగిందనమాట. ఇప్పటికైనా వీళ్ళు ఇలాంటి పొరపాట్లు జరగకుండా చూసుకుంటే మంచిది. ఎందుకంటే మీరు చూడండి, ఇక్కడ మీకు JEE 2023లో షిఫ్ట్ వైజ్గా కొంత డేటా ఇక్కడ మన దగ్గర ప్రీవియస్ డేటా తీసుకొని ఇక్కడ పెట్టాను నేను. ఇక్కడ తీసుకున్నట్లయితే ఆన్ ఆన్ యావరేజ్గా సో 12 to 17 అంటే యావరేజ్గా 15% అనేది ఈచ్ అండ్ ఎవరీ షిఫ్ట్లో స్టూడెంట్స్ని కూర్చోబెట్టారనమాట. కానీ ఈసారి మాత్రము సో అలా జరగలేదు మీకు. సో మొత్తం మీకు ఫస్ట్ రోజే మీకు నియర్లీ 3 lakhs పీపుల్ని కూర్చోబెట్టారు. అంటే నియర్లీ 23.8%ని ఒక షిఫ్ట్లో కూర్చోబెట్టారు అనమాట. అది మార్నింగ్ షిఫ్ట్. సో దానివల్ల ఆ రోజు రాసినటువంటి స్టూడెంట్స్ పర్సంటేజ్ తీసేటప్పుడు నష్టపోయారు అనమాట. సో ఇది జరిగింది. కాబట్టి పేరెంట్స్ మీ పిల్లలకి తక్కువ పర్సంటేజ్ వచ్చిందని మీరు వాళ్ళని తిట్టడం కానీ, మీరు డిసప్పాయింట్ చేయటం కానీ మీరు కావద్దు, వాళ్ళని చేయొద్దు. ఇది ఒక ఎన్టీఏ చేసినటువంటి పొరపాటు ఇది. సో మరి ఈరోజు టైమ్స్ ఆఫ్ ఇండియాలో కూడా న్యూస్లో రావడం అనేది జరిగింది దీని గురించి. బట్ వాళ్ళు ఏం డెసిషన్ తీసుకుంటారు ఏందనేది ఇక అది వాడికే వదిలేద్దాం. బట్ మనం మాత్రం ఏప్రిల్ సెషన్ మాత్రం టార్గెట్ చేయండి. సో ఇవన్నీ కూడా మాలాంటి వాళ్ళు ఎత్తి చూపే దేనికంటే ఇలాంటి పొరపాటు అనేది మళ్ళీ ఫ్యూచర్లో జరగకుండా ఉండడం కోసం అనమాట. సో కాబట్టి ఈ అనాలసిస్ చూసిన తర్వాత నాకు చాలా బాధ అనిపించింది. ఎంతో కష్టపడి చదువుతున్న స్టూడెంట్స్ చిన్నప్పటి నుంచి వారు చేయని తప్పుకి, ఎవరో చేసిన తప్పుకి వీరు శిక్ష అనుభవించడం అనేది చాలా బాధాకరమైన విషయం అనమాట. ఏదైనప్పటికీ ఇలాంటి పొరపాట్లు అనేది ఎన్టీఏ మళ్ళీ జరగకుండా చూసుకుంటుందని ఆశిస్తూ, సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. Have a nice day. All the best for your bright future.